రాష్ట్ర విభజన అనంతరం అధికారంలోకి వచ్చి అమరావతిని రాజధాని కేంద్రంగా ప్రకటించి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని విస్తపరిచిన నాటి పాలక పక్షానికి గుంటూరు, కృష్ణా జిల్లా ప్రజలు తగురీతినే బుద్ధి చెప్పారు. రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో, ఆ తరువాత జరిగిన గుంటూరు, విజయవాడ కార్పొరేషన్ ఎన్నికల్లో టీడీపీకి కర్రు కాల్చి వాత పెట్టారు. కరకట్ట వెంట అక్రమ కట్టడంలో నివాసముంటూ వచ్చిన అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ ఎన్నికల్లోనూ పోటీ చేయకుండానే ఎమ్మెల్సీగా ఎంపికై మూడు శాఖల మంత్రిగా కొనసాగిన lokesh mangalagiri నియోజకవర్గానికి ప్రత్యేకంగా చేసిందంటూ ఏమీ లేదనే విమర్శలు అప్పట్లోనే వెల్లువెత్తాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆల రామకృష్ణారెడ్డి చేతిలో పరాజయం పాలైన లోకేష్ ఆ తరువాత అయినా రాజకీయంగా వ్యూహాత్మక అడుగులు వేశారా అంటే అదీ లేదు. టీడీపీ ఆవిర్భావ సమయంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఐదు ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు మినహా గెలిచిన దాఖలాలు లేవు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సిపిఎం నుంచి రామ్మోహన్ రావు గెలుపొందారు. బీసీ సామాజిక వర్గం నుంచి గోలి వీరాంజనేయులు, మురుగుడు హనుమంతరావు, కాండ్రు కమల విజయం సాధించారు. ఆల రామకృష్ణారెడ్డి రెండు పర్యాయాలు గెలుపొందటానికి పెదకాకాని వాస్తవ్యుడి కావడం, వ్యక్తిగతంగా మంచి గుర్తింపు ఉండటం, అన్నిటికన్నా మించి వైఎస్ కుటుంబానికి సన్నిహితులు కావడం, బీసీలకు చెందిన నియోజకవర్గం గుర్తింపున్న mangalagiri నుంచి తాను పోటీ చేయమంటే సాహసించినట్లని లోకేష్ అభిప్రాయపడ్డారే తప్ప అందుకు తగిన విధంగా క్షేత్రస్థాయిలో దృష్టి సారించిన దాఖలాలు లేవు. పర్యాయాలు గెలిచిన ఆళ్ల స్థానంలో స్థానికురాలు విద్యావంతురాలైన మురుగుడు లావణ్యను పోటీకి దింపడమే వైఎస్ఆర్సీపీ విజయానికి తొలిమెట్టుగా పరిశీలకుల అభిప్రాయం. నియోజకవర్గంలో మెండుగా ఓటర్లు కలిగిన సామాజిక వర్గానికి చెందిన లావణ్యది రాజకీయ నేపథ్యమున్న కుటుంబం. తల్లి కాండ్రు కమల మాజీ ఎమ్మెల్యే, మామ రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన అనుభవం ఉన్న వ్యక్తి అని కొనియాడారు.